ఓం హన్ హనుమతే నమః. ఈరోజు ఈ వీడియోలో మనం hanuman మంత్రాలని, వాటి యొక్క అర్థాన్ని, వాటిని పఠించడం ద్వారా పొందే ఫలితాన్ని తెలుసుకుందాం. ముందుగా మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయోధముఖ్యం శ్రీరామదూతం శరణం ప్రపద్యే. మరొక్కసారి విందాం. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయోధముఖ్యం శ్రీరామదూతం శరణం ప్రపద్యే. ఈ మంత్రం యొక్క అర్థమేమిటంటే, అతి వేగవంతమైన మనస్సు కలిగి ఇంద్రియాలకు అధిపతిగా అద్భుతమైన తెలివితేటలతో అభ్యాసంతో జ్ఞానాన్ని కలిగి వానరదేవుని కుమారుడు, వానర రూపంలో ఉన్న శ్రీరాముని దూత అయిన హనుమంతుని శరణు వేడుకుంటున్నాను. అర్థాన్ని తెలుసుకున్నాం కదా. ఇప్పుడు ఈ మంత్రాన్ని పఠించడం ద్వారా పొందే ప్రతిఫలాన్ని తెలుసుకుందాం. ఈ మంత్రాన్ని ప్రతినిత్యం శ్రద్ధతో చదివినా విన్నా ఎటువంటి కష్టాలైనా వెంటనే తీరి చేపట్టిన పనుల్లో సత్ఫలితాన్ని పొందుతారు. రెండవ మంత్రాన్ని ఇప్పుడు చూద్దాం. యత్ర యత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణాలోచనం మారుతం. మరొకసారి విందాం. యత్ర యత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణాలోచనం మారుతం. ఈ మంత్రం యొక్క అర్థమేమిటంటే, దుష్టశక్తుల నుండి రక్షణ కల్పించేవాడు, ఎక్కడ శ్రీరాముని పొగిడినా కళ్ళలో నీళ్లు కలిగేవాడు, రామభజన చేస్తూ పులకరింపు పొందేవాడు అయిన హనుమంతునికి నమస్కారం. ఇప్పుడు ఈ మంత్రాన్ని పఠించడం ద్వారా పొందే ఫలితాన్ని తెలుసుకుందాం. ఈ మంత్రాన్ని ప్రతినిత్యం శ్రద్ధతో చదివినా విన్నా అన్ని రకాల దుష్టశక్తుల వల్ల కలిగే దుష్ప్రభావాలు తొలగిపోయి ఆంజనేయుని అనుగ్రహంతో చేపట్టిన పనుల్లో సత్ఫలితాన్ని పొందగలరు. ఓం హం హనుమతే నమః.